నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Jogiramesh గారిని కల్తీ మద్యం కేసులో అరెస్ట్ చేసే అరెస్ట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రతిపక్ష నాయకుడు, ysrcp పార్టీ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు jogiramesh గారిని అరెస్ట్ చేసిన విధానము అక్రమం కేసు అని, ఇది రాజకీయ కుట్రలో భాగంగానే కక్షపూరితమైనటువంటి కేసుగా ఆయన ట్విట్టర్ అకౌంట్లో పోస్ట్ చేశారు. ఇది కక్షపూరితమైనటువంటి కేసులు అయితే పెట్టకుండా ఉండటమే ప్రభుత్వానికి మంచిది. ఎందుకంటే ప్రభుత్వం మీద రోజు రోజుకి వ్యతిరేకత పెరిగిపోతుంది. సరైన పాలన లేదని, సరిగ్గా పరిపాలన చేయట్లేదని, అభివృద్ధి ఎక్కడా రాష్ట్రంలో జరగటం లేదని ప్రజల్లో ఒక విధమైనటువంటి భావన వచ్చింది. ప్రభుత్వం మీద వ్యతిరేక భావం వచ్చింది. ఇప్పటికే ఇప్పటికే చాలామంది ysrcp పార్టీ నాయకులకు సంబంధించినటువంటి వారి మీద అనేక అక్రమ కేసులు పెట్టడం జరిగిందని ఒక భావం ప్రజల్లో ఉంది. ఇంకా ప్రజలు ఏమనుకుంటున్నారు, ఏ ఇద్దరు కలిసినా ముగ్గురు కలిసినా ysrcp పార్టీ నాయకులు న్యూట్రల్గా ఉన్న వాళ్ళే. తెలుగుదేశానికి సంబంధించిన వారు ఎప్పుడు కూడా మన ముఖ్యమంత్రి గారు బాగా కేసులు పెడుతున్నారు, అరెస్ట్ చేస్తున్నారని సంతోషపడుతున్నారు. కానీ న్యూట్రల్ వ్యక్తులు ysrcp పార్టీ నాయకులు ఏమనుకుంటారు, అభిమా అభిమానులు ప్రజలు ఏమనుకుంటున్నారంటే, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ముఖ్యమంత్రిగా కనుక రెండు వేల ఇరవై తొమ్మిదిలో విజయం పార్టీ విజయం సాధించి అధికారంలోకి వస్తే ఏ ఒక్కడని వదిలిపెట్టడు అన్న భావం వచ్చేసింది. ఆ భావము పార్టీ నాయకులకు అభిమానులకు బలాన్ని చేకూరుస్తుంది. అసలు ఆంధ్రప్రదేశ్లో పరిపాలన సక్రమంగా లేదనే భావం వచ్చింది ప్రజల్లో. అంటే కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి పాలన మీద ప్రజలకు ఎటువంటి నమ్మకం కానీ, విశ్వాసం కానీ, హ్యాపీనెస్ కానీ ఎక్కడా లేదు. ఆరు ఇచ్చినటువంటి ఆరు హామీలను అమలు చేసినటువంటి, పూర్తిగా అమలు చేస్తున్నటువంటి దాఖలాలు ఎక్కడా కనిపించటం లేదు. అటువంటి సందర్భంలో ఈ కల్తీ మద్యం కేసు అనేది ప్రజల్లోకి బాగా విస్తృతంగా వెళ్ళిపోయింది. ఇది ఎవరు చేస్తారు? ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన నాయకులు చేయటం ఇది సాధ్యం కాదు. కేవలం అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకులకు మాత్రమే ఇది సాధ్యమవుతుందని ప్రజలు నమ్ముతున్నారు. అంచేత ప్రభుత్వం మీద ఏ వ్యతిరేకత రోజు రోజుకి పెరిగింది. దాన్ని గ్రహించినట్టున్నారు మరి ప్రభుత్వము. దీనిని ప్రభ తెలుగుదేశం పార్టీకి ఎటువంటి సంబంధం లేదు, ఇది కేవలం ysrcp పార్టీ నాయకులు సంబంధించినటువంటి వ్యక్తులు మాత్రమే ఈ కల్తీ మద్యాన్ని చేస్తూ ప్రభుత్వం మీద బురద జల్లే బా బురద జల్లటంలో భాగంగా ఈ కల్తీ మద్యాన్ని తీసుకొచ్చారని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తున్నట్టుగా, అందులో భాగంగానే jogiramesh గారి మీద కేసు పెట్టారని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. ప్రజల్లో కూడా అదే భావం ఉంది. ఎన్ని కేసులు పెట్టినా, ఎంతమందిని అరెస్ట్ చేసినా అంతిమంగా ఈ కల్తీ మద్యానికి అధికార పార్టీ నాయకులు మాత్రమే ఇది సాధ్యమవుతుందని ప్రజలు నమ్ముతున్నారు.
ప్రభుత్వము ఒకసారి ఆలోచించుకోవాలి. ఇలా అక్రమైనటువంటి కేసులు కానీ, కక్షపూరితమైనటువంటి కేసులు కానీ ysrcp పార్టీ నాయకుల మీద పెట్టుకుంటూ పోతే ysrcp పార్టీ మీద, నాయకుల మీద ప్రజల్లో సింపతి పెరుగుతుంది, రోజు రోజుకు పెరుగుతుంది. అదే సమయంలో ప్రభుత్వం మీద వ్యతిరేకత తారాస్థాయిలోకి వెళ్ళిపోతుంది. పరిపాలన విధానం ఆ విధంగా ఉందని ప్రజలు చర్చించుకుంటున్నారు. న్యూట్రల్గా ఉన్న వారంతా ప్రజలంతా చర్చించుకుంటున్నారు. తెలుగుదేశం అభిమానులు అయితే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు, అందులో సందేహం లేదు. నిజానికి మనం కొద్దిగా ఆలోచించినట్లయితే ప్రతిపక్షానికి సంబంధించినటువంటి నాయకులు కల్తీ మద్యాన్ని తయారు చేసి అమ్మేటువంటి అవకాశం ఉంటుందంటే ఎక్కడా ఉండదు. అదే మరీ ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు సొంత జిల్లాలో, ఉమ్మడి సొంత జిల్లా చిత్తూరు జిల్లాలో, ఇప్పటి అన్నమయ్య జిల్లాలో ఒక వ్యక్తి తెలుగుదేశానికి సంబంధించినటువంటి వ్యక్తితో ఒప్పందం చేసుకుని అక్కడ కల్తీ మద్యాన్ని తయారు చేయమని, రాష్ట్ర వ్యాప్తంగా అది అమ్మమని ఎవరైనా ప్రయత్నం చేస్తారా? కనీస అవగాహన ఉన్నటువంటి రాజకీయ నాయకుడు కూడా చేయడు. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం ysrcp పార్టీ నాయకులు ఎప్పుడూ ఎలా దొరుకుతారు, ఏ అవకాశం వచ్చినా వదిలిపెట్టకుండా అందరినీ జైల్లో పెట్టాలనేటువంటి కాన్సెప్ట్తో ఉన్నప్పుడు ఇటువంటి దుస్సాహసము jogiramesh గారు చేస్తారని ఏ ప్రజలు అనుకోవటం లేదు. అది ఎవరికి సాధ్యం? అధికార పార్టీ నాయకులకు మాత్రమే సాధ్యం. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి షాపులన్నీ ఎవరివి? ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది ఏర్పాటు అయిన తర్వాత ఏర్పాటైనటువంటి షాపులు అవి. బెల్ట్ షాపులు ఎవరు ఉంటారు? ఎవరు నిర్వహించగలుగుతారు? తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులే నిర్వహిస్తే అమ్మగలుగుతారు. మరి తెలుగుదేశం పార్టీ నాయకులకు సంబంధించినటువంటి వారు కానీ, సానుభూతి పరుల చేత నిర్వహించబడుతున్నటువంటి షాపులు కానీ, ఈ బెల్ట్ షాపుల్లో ఒక ప్రతిపక్షానికి సంబంధించిన వైసీపీ పార్టీకి సంబంధించిన jogiramesh గారు కల్తీ మద్యాన్ని తయారు చేసి అమ్మాలంటే అది సాధ్యమవుతుందా? దొరకకుండా ఉంటాడాయన? ఖచ్చితంగా దొరికేస్తారు, కేసు పెట్టి ఇలాగ చేస్తారు. అటువంటి అవకాశం ఉన్నప్పుడు jogiramesh గారు కల్తీ మద్యం చేసేటువంటి అవకాశం లేదని ప్రజలు అనుకుంటున్నారు. వాస్తవం ఏంటనేది ప్రభుత్వము, గౌరవ న్యాయస్థానాలు తేల్చవలసిందే, అది మన చేతుల్లో ఉండదు. ప్రజలు అనుకునే భావాలు మాత్రమే మనం చెప్పగలుగుతాం. మరి ముఖ్యంగా ఎక్కడ ఎక్కడున్నారు? అన్ని జిల్లాల్లో, ఉభయ గోదావరి జిల్లాల్లో ఉంది, విజయనగరం, విశాఖపట్నంలో ఉంది, అన్ని జిల్లాల్లోనూ పెట్టారు, కృష్ణా జిల్లాలోనూ కూడా ఉంది. రాష్ట్రమంతా అన్ని యూనిట్లు పెట్టి విచ్చలవిడిగా కల్తీ మద్యాన్ని అమ్మేటువంటి పరిస్థితి jogiramesh గారికి సాధ్యమవుతుందా లేదా? అంచేత jogiramesh గారు కోరుకున్నట్టుగా సిబిఐకి ఇచ్చేస్తే ప్రభుత్వానికి వచ్చేటువంటి చెడ్డ పేరు కొంత పోయేటువంటి అవకాశం ఉంటుంది. చెడ్డ పేరుని చెడు చెడు చెడ్డ పేరు నుంచి తప్పించుకునే అవకాశం ప్రభుత్వానికి ఉంటుంది సిబిఐకి ఇచ్చేస్తే. ఆ సిబిఐ వరకు సిబిఐ క్షుణ్ణంగా పరిశీలన చేస్తుంది, ఎంక్వైరీ చేస్తుంది. jogiramesh గారికి సంబంధించినటువంటి ఆధారాలు ఎక్కడైనా లభిస్తే దాని ఆధారంగా jogiramesh గారే చేశారని సిబిఐ చెప్తే అప్పుడు ప్రజలు నమ్మేటువంటి అవకాశం ఉంటుంది. అంతేగాని chandrababu నాయుడు గారి ప్రభుత్వము వేసినటువంటి సిట్ అధికారులు కనుక కేసుని ఎంక్వైరీ చేసి jogiramesh గారి ఇందులో ప్రమేయము కర్త కర్మ క్రియ jogiramesh గారు అని చెప్పినా కూడా ఆయన మీద చట్టం ప్రకారంగా ఎన్ని కేసులు పెట్టినా ప్రజల్లో మాత్రము ఒక నమ్మకాన్ని కలిగించలేరు. ప్రజలు ఎటువంటి పరిస్థితుల్లోనూ నమ్మకాన్ని కలిగించలేరు. అందుచేత ఇప్పటికైనా ప్రభుత్వము ఈ కక్షపూరితమైనటువంటి కేసులకు దూరంగా ఉంటూ ఎవరైనా చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేస్తే, చట్టవిరుద్ధమైనటువంటి కార్యక్రమాలు చేస్తే అటువంటి వారి మీద ఉపయోగ అటువంటి వారిని ఎప్పుడూ ఉపేక్షించకూడదు. వారి మీద ఖచ్చితంగా కేసులు పెట్టాలి. అలా కేసులు పెట్టకపోతే మన వ్యవస్థలు నా పాడైపోతాయి. కానీ ఇవన్నీ కేసులు కనుక పక్కన పెట్టి అసలు పరిపాలన మీద దృష్టి పెడితే ప్రజలకు ఏమి హామీలు ఇచ్చారు, ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ఏం ఆశిస్తున్నారు, దాని మీద దృష్టి పెట్టి సక్రమైనటువంటి పరిపాలన ఇచ్చి chandrababu నాయుడు గారికి మాత్రమే మంచి పరి ఇటువంటి పరిపాలన సాధ్యము, ఇంకెవరికి ఇటువంటి పరిపాలన సాధ్యం కాదు అన్న స్థాయిలో ఆయన పరిపాలన చేస్తే ఖచ్చితంగా ప్రజలంతా అభినందిస్తారు, సపోర్ట్ చేస్తారు. లేదా పరిపాలన ఇదే విధంగా ఉంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ కాకముందే కూటమి ప్రభుత్వం మీద పూర్తి వ్యతిరేకత అయితే ప్రజల్లో వచ్చింది. అది మరి chandrababu నాయుడు గారి దృష్టిగా అది ఆ విషయం వెళ్ళిందా లేదా అనేది తెలియదు. కానీ క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో కూటమి ప్రభుత్వం ఒక్కసారి ఎంక్వైరీ చేసుకుని తన యొక్క పరిపాలన మార్కు విధానాన్ని మార్చుకున్నట్లయితే, అసత్యాలను చెప్పడం కాకుండా వాస్తవాలను ప్రజలకు చెప్తే అప్పుడు ప్రజల యొక్క మన్ననలు పొందేటువంటి ప్రభుత్వ పాలన అందించగలిగితే ప్రభుత్వం మీద సానుభూతి సానుకూల అంశంగా మారుతుంది. లేదా ప్రభుత్వం మీద ఇటువంటి వ్యతిరేకత ఇంకా కొనసాగుతూ కొనసాగుతూ పోతే పరిస్థితులు అందుకు భిన్నంగా వ్యతిరేకంగా వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇటువంటి పరిపాలన కొనసాగించినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారికి two O Jaganmohan Reddy two O పరిపాలన ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో వచ్చేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అదే వస్తే ప్రజలు ఏమనుకుంటున్నారు, ఈ ప్రభుత్వం వైసీపీ పార్టీ నాయకుల మీద కేసులు పెట్టుకుంటూ పోతుండడం వల్ల న్యూట్రల్గా ఉన్నటువంటి ప్రజలు అనుకుంటున్నది జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి రెండవసారి అధికారంలోకి వస్తే ఎవరిని వదిలిపెట్టడు, తన మార్కు రాజకీయాన్ని ఖచ్చితంగా చూపిస్తాడు అనే చర్చలు జరుగుతున్నాయి. కాబట్టి అభిమానులు తెలుగు ysrcp పార్టీ అభిమానుల్లోనూ నాయకుల్లోనూ ఒక నిజమైనటువంటి ఉత్తేజము బలము వారికి చేకూరింది. ఇదే కనుక ఈ మనోధైర్యం కనుక అభిమానుల్లో కనుక రోజు రోజుకి పెరుగుతూ పోతే తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి ప్రమాదము. వారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎన్నికల్లో వీరోచితమైనటువంటి పోరాటం చేసి ఎలాగైనా తన తమ పార్టీని అధికారంలో తీసుకురావటానికి ఎన్ని అవకాశాలున్నాయో, ఎన్ని విధాలుగా పోరాటం చేయొచ్చో అన్ని విధాలుగా ప్రయత్న ప్రయత్నం చేసి తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని ఓడించేటువంటి అవకాశాలు ఉంటే, అదే కనుక జరిగితే కూటమి నాయకులకు అత్యంత ప్రమాదకరంగా కనిపిస్తున్నాయి. మరిన్ని వార్తా విశ్లేషణలతో S R nine T V Telugu.